భారత తొలి దళిత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతిని కుప్పం kada కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న kada ప్రాజెక్టు డైరెక్టర్ vikas marmat మాట్లాడుతూ ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడారు. స్వతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని అన్నారు. భారత మాజీ ఉప ప్రధానిగా, తొలి కార్మిక శాఖ మంత్రిగా భారతదేశానికి విశిష్ట సేవలు అందించారని కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఆయన జయంతిని రాష్ట్ర పండుగగా ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయమని అన్నారు. కార్యక్రమంలో కుప్పం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు, కుప్పం నియోజకవర్గ దళిత నాయకులు పాల్గొన్నారు.
విధానాన్ని కొనసాగిస్తాం. బాబు జగ్జీవన్ ఆలోచన విధానాన్ని. జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
నమస్కారం. ఈరోజు babu jagjivan ram గారు జయంతి అండ్ స్టేట్ హాలిడే. మన ఒక పండుగ అలాగే సెలబ్రేట్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు how he has contributed for the progress of country and for the state. And ఈరోజు ఈ సెలబ్రేషన్ చేసి ఆనరబుల్ సీఎం సార్ కూడా ఈ కాన్స్టిట్యుయెన్సీ వరకు ప్రజలకి అంటే ఒక మెసేజ్ ఇస్తున్నారు. మనం ఏదైతే ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఉన్నాయి హిస్టరీలో, ఖచ్చితంగా రికగ్నైజ్ చేయాలి. ఖచ్చితంగా ఆ రోజు మనం వాళ్ళ గురించి ఆలోచించాలి. వాళ్ళు ఏమేమి కంట్రిబ్యూషన్ చేశారు, మనం కూడా సేమ్ సేమ్ దారిలో అంటే ముందుగా వెళ్ళాలి. ఎందుకంటే అది చేస్తేనే మనకి ప్రోగ్రెస్, డెవలప్మెంట్ వస్తుంది. సో ఇక్కడ కూడా మీకు తెలుసు, kada ద్వారా ఆనరబుల్ సీఎం సార్ కంటిన్యూస్గా one by one new development programs తీసుకొస్తున్నారు. సో జస్ట్ ఆ మాట మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. So thank you once again and I wish very happy Jagjivan Ram గారు jayanti to all of you.
మాజీ డిప్యూటీ ప్రధానమంత్రి వర్యులు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి. ఈ జయంతి సందర్భంగా kada ఆఫీసులో గౌరవ పీడీ గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పురపాలక సంఘ పరిధిలోని, కాన్స్టిట్యున్సీ పరిధిలోని ప్రజలందరికీ కూడా వారి యొక్క జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి ఘనమైన నివాళులు అర్పించినందుకు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వారు భారత స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. గొప్ప మానవతావాది, గొప్ప సంఘ సేవకులు. వారి గురించి ఒక నిమిషం ఈ విధంగా మాట్లాడుకుంటే అదృష్టం రావడం, మరియు రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర పండుగ డిక్లేర్ చేసింది. అందువల్ల ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. అందరికీ కూడా మరొకసారి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.